సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా.
సరదాలు తెచ్చిందే తుమ్మెదా.
కొత్త ధాన్యాలతో జోడి పందాలతో ఊరే ఉప్పొంగుతుంటే.
సంక్రాంతి సంబరాలను బాగా జరుపుకున్నారు. పతాకాలు, గాలిపటాలు ఎగరవేసినారు. మనిషికి ఒక సాధించాలని ఒక తపన అనేటటువంటిది మనకు ఉండాలని. Where there is a will, there is a way. మనసు అనేది ఉంటే మార్గం అదే వస్తుందన్నమాట. 15వ తేదీ నుంచి సూర్య భగవానుడు మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. కావున దాన్ని మనము మకర సంక్రాంతి అని మనం అంటూ ఉంటాము. ఆనాటి నుంచి మీకు తెలుసు అనమాట, సంవత్సరాన్ని రెండు అయనాలుగా డివైడ్ చేసినారనమాట. సంవత్సరాన్ని ఆరు ఋతువులుగా డివైడ్ చేసినారు. రెండు అయనాలుగా, ఉత్తరాయణము, దక్షిణాయనము అనే విధంగా డివైడ్ చేయడం అనేటటువంటిది జరిగిందనమాట. మన సంప్రదాయంలో తిథులు, వారము, నక్షత్రము అనేటటువంటివి, ఋతువులు, అయనాలు, ఇవన్నీ కూడా ఈ దశలో మనం మీరు నేర్చుకోవాల్సి.
ये भारत तो कृषि प्रधान देश है. మీకు అందరికీ తెలుసు, మన భారతదేశము వ్యవసాయ ప్రధానమైనటువంటి దేశమని. దాదాపు 80% of people, population in India depending upon agriculture. వ్యవసాయం పైన ఆధారపడినటువంటి రైతులు కాబట్టి పంటలన్నీ ఒక స్థాయికి చేరి, పంటలన్నీ ఇంటికి చేరి, సంవత్సరం పొడుగునా ఆ పంటలు తీసుకొని రావడానికి కోసం రైతులతో పాటు తాము ఆప్యాయంగా పెంచి పోషించినటువంటి పశువులు, అంటే ఆవులు, ఎద్దులు, ఇవన్నీ కూడా ఆ రైతుకు సహకరించింటాయి. ఇంకా దాదాపు మళ్ళీ తొలకరి జల్లులు స్టార్ట్ అయ్యేంత వరకు కూడా వ్యవసాయపు పనులు ఏమీ ఉండవు. కాబట్టి సంతోషంగా తాము పెంచినటువంటి ఆ పశువులకు పూజ చేయడము, స్నానాలు చేయించడము, సంవత్సరం పొడుగునా పండినటువంటి పంటలంతటినీ కూడా వాటికి ఆహారంగా పెట్టి గోమాతకు, తరువాత ఆ బసవేశ్వరునికి పూజ చేసేటువంటి పద్ధతి మన ఈ సంక్రాంతి పండుగలో జరుగుతుంది. ఇది ప్రతి ఒక్కరికి తెలిసినటువంటి విషయం. సార్ చెప్పినట్లుగా రోజు రోజుకు అణగారిపోతూ ఉన్నటువంటి, అడుగంటిపోతూ ఉన్నటువంటి, కనుమరుగైతూ ఉన్నటువంటి మన భారతీయ సంస్కృతి, సాంప్రదాయము, ఆచార విచారాలు, భాష, వే ఆఫ్ డ్రెస్సింగ్. అందుకే నిన్న చెప్పినాం మేము, మీరు ఒక ట్రెడిషనల్ డ్రెస్లో రాండి అని. ఎందుకంటే మన సంస్కృతి మనకు చాలా ఇంపార్టెంట్. అందుకే భగవద్గీతలో శ్రీకృష్ణుడు కూడా ఒక మాట ఏం చెప్పినాడంటే, శ్రేయో స్వధర్మః పరధర్మో భయావహ అన్నాడు. చక్కగా అనుష్ఠింపబడిన పరధర్మము కన్నను గుణము లేనిదైనను స్వధర్మమే మేలు. అట్టి ధర్మాచరణ యందు మరణము సంభవించినను మేలేనన్నాడు ఆ రోజు భగవద్గీతలో. కాబట్టి మన సాంప్రదాయాన్ని, మన సంస్కృతిని మనము నిలుపుకోవాలి. మన సంస్కృతిని మనము గౌరవించుకోవాలి అనేటువంటి సదుద్దేశంతో సాంప్రదాయకమైనటువంటి ఈ కార్యక్రమాన్ని ఈ రోజు మన పాఠశాలలో జరుపుకున్నాము. చాలా సంతోషము.
ನಮ್ಮ ಶಾಲೆಯಲ್ಲಿ ತುಂಬಾ ಚೆನ್ನಾಗಿ ಸಂಕ್ರಾಂತಿ ಹಬ್ಬನ ಆಚರಣೆ ಮಾಡಿದ್ದೀರಾ. ಮಕ್ಕಳೆಲ್ಲರೂ ಸಹ ಈ ಕಾರ್ಯಕ್ರಮದಲ್ಲಿ ತುಂಬಾ ಚೆನ್ನಾಗಿ ಭಾಗವಹಿಸಿದ್ದೀರಾ. ನಾನು ಸಹ ನಮ್ಮ ಶಾಲೆಯಲ್ಲಿ ಬುಧವಾರ ಆಚರಿಸ್ಬೇಕು ಅಂತ ಅವಾಗ ನಮ್ಮ ಶಾಲೆಯಲ್ಲಿ ಹೇಳಿ ಬಂದಿದ್ದೆ. ಎಲ್ಲದಕ್ಕೂ ನಮ್ಮ ಟೀಚರ್ಸ್ ಹೇಳಿದ್ರು, "ಮೇಡಮ್, ಅಲ್ಲಿ ಯಾವ ಥರ ಮಾಡ್ತಾರೆ ನೋಡ್ಕೊಂಬನ್ನಿ, ನಾವು ಆ ಥರನೇ ಮಾಡೋಣ" ಅಂತ ಹೇಳಿದ್ರು. ಇಲ್ಲಿ ಆಚರಿಸಿರ್ತಕ್ಕಂಥ ಕೆಲವು ವಿಷಯಗಳನ್ನ ನಮ್ಮ ಶಾಲೆಯಲ್ಲೂ ಆಚರಿಸ್ಬೇಕು ಅಂದ್ಕೊಂಡು, ಈಗ ನಿಮ್ಮ ಪ್ರಿಪ್ರೇಷನ್ ನಮ್ಮ ಶಾಲೆಯಲ್ಲೂ ಇದೇ ಥರ ಮಾಡಬೇಕು ಅಂದ್ಕೊಂಡು ತುಂಬ ಚೆನ್ನಾಗಿ ಆಚರಣೆ ಮಾಡಿದ್ದೀರಾ. ವರ್ಷ ವರ್ಷನೂ ಇದೇ ಥರ ಶಾಲೆಯಲ್ಲಿ ಎಲ್ಲ ಹಬ್ಬಗಳನ್ನು ಆಚರಣೆ ಮಾಡಿ ನಮ್ಮ ಭಾರತೀಯ ಸಂಸ್ಕೃತಿಯನ್ನು ಉಳಿಸ್ಬೇಕು ಅಂತ ಹೇಳಿ ನಾನು ಎರಡು ಮಾತುಗಳನ್ನು
సంక్రాంతి అంటూనే మనకు జనవరిలో వచ్చేటువంటి కొత్త ఫస్ట్ పండుగ. అంటే మనం కొత్త సంవత్సరంలో చేసుకునేటువంటి పండుగ. అంటే ఒక కొత్త వెలుగు వస్తుంది. క్రాంతి అంటే వెలుగు. ఇవన్నీ చూసి చాలా సంతోషం. ఎందుకంటే మనం సంక్రాంతిలో ఇంట్లో ఉంటాం, ఇవన్నీ గమనించమన్నమాట. కాబట్టి ఇవన్నీ కూడా ఉత్సాహానికి గుర్తింపు. ప్రతి ఒక్కరి పిల్లల్లో కూడా ఇది ఏమి ఎంటర్టైన్మెంట్ ఉండాలి. ఒక చదువే కాదు, ఏ దాంట్లోనూ రాణించి రావాలి.
రైతాపి జనాంగాలే లేకపోతే, రైతే లేకపోయి అన్నం అనేది కనుక పండించకపోతే మొత్తం ఈ దేశము వణికిపోతుంది. ఆహారము లేక, సరైనటువంటి బలము లేక, ఎదుటి వ్యక్తిని ఢీకొనలేక అన్ని రకాలుగా వెనుకబడిపోతాడు. అందుకోసమే సంక్రాంతి పండగ అంటూనే చాలు మనము గౌరవించవలసింది మన రైతులను. ఏ కుటుంబంలోనైతే రైతును గౌరవిస్తారో, రైతుకు విలువనిస్తారో ఆ దేశం ఇంకా మరికొన్ని రోజులు బాగా పెడతాయి. రైతు అంటే చాలు అతి చులకనగా చూస్తున్నారు. కానీ అక్కడ 10 మందికి అన్నం పెడుతున్నాడు అని మాత్రం ఎవరు గ్రహించరు. ఆయన చేనిదే నువ్వు ఈరోజు తింటున్నావా? ఆయన పండించనిదే నువ్వు తింటున్నావా? ఆ రోజులు లేకపోతే రాబోయే రోజుల్లో మళ్ళీ పస్తులు ఉండాల్సి వస్తుంది. జాగ్రత్త, బాగా గుర్తుంచుకోండి. విద్య అవసరము, సంపాదన అవసరము, డబ్బు అవసరము. అదేవిధంగా డబ్బుతో సమానంగా ధాన్యము కూడా అవసరమే.
Girls, girls,
ఏ ఇంటిలో ఏ ధాన్యం పండిస్తాడు, 1000 మందికి స్వతంత్రంగా వాళ్ళ ఇంట్లో అన్నం పెడతాడు.
ఆ పులితో ఆ గోవు ఈ విధంగా చెప్తుందన్నమాట. మును మును పుట్టె నాకు ఒక ముద్దుల పట్టి, అతండు పుట్టి ఏడెనిమిది నాళ్ళ పాటికలడు, ఇంటియ కురియ మేనేరడు, ఏజని కడుపార చంగుడిపి చయ్యన వచ్చెద, నన్ను పోయిరమ్మని చెప్పి సుకృతంబు కట్టుకొనమన్నా, దయాగుణంబులున్న చిన్నగున్. అంటే మును మును అంటే మొన్న మొన్ననే నాకు ఒక ముద్దుల కుమారుడు పుట్టినాడు. ఇంటియ కురియ మేనేరడు, కొంచెము కూడా గడ్డిని తినలేడు. ఏజని కడుపార చంగుడిపి చయ్యన వచ్చెద అంటే కడుపు నిండుగా అతనికి పాలు తాపి వెనుదిరిగి వస్తాను, నీలో ఉన్నటువంటి దయాగుణాలన్నీ కూడా వెదజల్లేటట్లు నన్ను పోయి రమ్మని చెప్పి సుకృతంబు కట్టుకొనమన్నా, నన్ను పంపిమని చెప్తుందన్నమాట. పులి అనుమతిస్తుందన్నమాట. ఆ పోయి ఆ కుమారునికంతా కూడా విద్యాబుద్ధులు చెప్పి కడుపు నిండుగా పాలు తాపించి మళ్ళీ చెప్పిన మాట ప్రకారము అడవిలోనికి వెళ్ళిపోతుంది ఆ గోవు. అప్పుడు నీకు ఇష్టం వచ్చిన విధంగా నన్ను కట్టడి చేయండి అని పులిని వేడుకుంటుంది ఆ గోవు. ఇట్టి మహానుభావునకు హింసయొనర్చి దురంత దోషముల్ కట్టుకొనంగజాల. మరి కర్గద మాంసము నన్ను చోట ఈ పుట్టునందున నుమును పుట్టించిన ఎట్టి దైవము ఉరిమే పులినే ప్రాణములింతను పోవుచున్నవే. అంటే ఇటువంటి మహానుభావులకు హింసాన్ని కలిగించి నేను గొప్ప పాపాన్ని కట్టుకొనలేను. మరి ఆ పుట్టించినటువంటి దైవము నాకు ఇంకొక చోట మాంసాలు అనేటువంటివి తీసి పెడతాడు. నిన్ను నేను చంపి మరింత పాపాన్ని కట్టుకొనలేనని చెప్తుందన్నమాట పులి. మరి ఆనాటి కాలంలో మానవులతో పాటు పశుపక్షాదులన్నీ కూడా ఈ విధంగా సత్యానికి కట్టుబడి ఉండేవనేటువంటి దానికి ఇదొక నిదర్శనం. అంటే ఈ కథలో మనము సత్యమేవ జయతే అనేటువంటి సూక్తిని మనం గ్రహించవచ్చు. ఆ విధంగా అందరూ కూడా సత్యము, న్యాయము, నీతి, నిజాయితీతో ముందుకు పోవాలని ఆకాంక్షిస్తూ.
చిన్న వయసు నుంచి మీకు మన సంస్కృతి, సాంప్రదాయాలు ఇవన్నీ తెలియాలన్నమాట. ఇప్పుడున్నటువంటి మానవుని జీవితంలో చాలా అసలు టైం లేదు. ఏమి చేయాలన్నా కూడా టైం రాదు, టైం తక్కువ పడతా ఉంది. అవునా కాదా చెప్పండి? ఏదో తూతూ మంత్రంగా జరుపుకుంటూ వెళ్ళిపోతున్నాం. ఎవరన్నా కనపడితే ఆప్యాయంగా కొద్దిసేపు మాట్లాడలేము. మాట్లాడుతున్నామా? బంధువుల ఇంటికి పోయి పలకరించుకొని ఒక రెండు రోజులు పెండ్లికి, సంబరాలకని చెప్పేసి, పండుగలకని చెప్పేసి పోతున్నాం. సంతోషంగా ఉంటున్నామా? లేదు, ఉండట్లేదు. ఇదే పండుగ మీరు ఇంట్లో చేయండి, ఇంట్లో చేయండి, సంతోషంగా ఉండలేరు. ఎందుకు? పనులు ఎక్కువ ఉంటాయి, అవునా? అలా ఇల్లు క్లీన్ చేయాలా, బట్టలని, స్నానాలని, పూజలని, వంటలని, వచ్చిపోయే వాళ్ళని, చాలా బిజీ అయిపోతారు, అవునా కాదా? చెప్పండి. కానీ ఈరోజు మనం ఇక్కడ చాలా హ్యాపీగా జరుపుకున్నాం. ఏ ఏ ఊరు నుంచినో వస్తున్నాం, ఎన్నో మతాల వాళ్ళు ఉన్నాం, అందరము కలిసి అంతా హ్యాపీగా చేస్తున్నాం. ఇదొక మంచి అవకాశం. పంచభూతాల యొక్క శక్తినంతటిని కూడగట్టుకొని గింజ అనేటువంటిది తయారవుతుంది. ఒక గింజ మనిషి చేయలేడు. విత్తనం మొలకెత్తి మొక్కగా మారుతుంది. దానికి కావలసిన నీరు పెడితే అది సూర్యరశ్మి, వేడి, గాలి, ఏమి? ఇవన్నీ నీరు అన్ని తీసుకొని పంచభూతాలను, వాటి యొక్క శక్తిని కూడా దానిలో కలుపుకొని ఆ మొక్క అనేటువంటిది పెరుగుతుంది. పెరిగిన తర్వాత దాంట్లో పువ్వులు, కాయలు, గింజలు అనేటువంటివి మనము ఆహారంగా సేకరిస్తున్నాం, అవునా కాదా? ఇలా రైతు సృష్టికి ప్రతి సృష్టి చేసి గింజల్ని తయారు చేసి వాటితో మనకు అన్నం పెట్టి పోషిస్తున్నాడు. కాబట్టి ఆ రైతులను ఉద్దేశించి మన భారతదేశము ముఖ్యంగా వ్యవసాయానికి చెందినటువంటి, వ్యవసాయ రంగానికి చెందినటువంటి దేశం కాబట్టి మనము సంక్రాంతి పండుగని మన రాష్ట్రంలోనే కాదు, వివిధ రాష్ట్రాల్లో కూడా వేర్వేరు పేర్లతో ఈ పండుగను జరుపుకుంటారు. భూమి, ఆకాశము, నీరు, గాలి, నిప్పు, అగ్ని, ఇవి ఐదు పంచభూతాలు. ఇవి లేకుండా మనిషి బతకలేడు. బతుకుతాడా? లేదు. నీటి పూజ చేసినాము, అగ్నికి పూజ చేసినాము. అగ్నికి ప్రతిరూపంగా సూర్యుడు ఉంటాడు, సూర్యుని కూడా పూజిస్తాము. భూమిని పూజించినాము, మనకు గాలినిచ్చేటువంటి చెట్లను పూజిస్తాము. పూజిస్తామా? ఆకాశాన్ని పూజిస్తామా? ఇన్ని రకాలుగా మనం ఎందుకు మన సనాతన ధర్మంలో ఇవన్నింటినీ ఎందుకు పూజిస్తున్నామో మనము తెలుసుకోవాలా. అందుకోసమే ఈ పండుగలు, ఈ సాంప్రదాయాలు ఇవి అణగారిపోకుండా కాపాడుకోవడం కోసమే ఇటువంటి కార్యక్రమాలు చేయడం జరుగుతుంది.